Hello hi welcome to నా చిన్ననాటి కథలు. ఈరోజు మీకు అపాయంలో ఉపాయం అనే స్టోరీని చెప్పబోతున్నాను. ఒక అడవిలో అంజమ్మ, కపిలయ్య అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఒకరోజు సాయంకాలం వాళ్ళు తమ బంధువుల ఇంటికి బయలుదేరారు. దారిలో చీకటి పడింది. ఆ రాత్రి ఎక్కడో ఓ చోట గడిపి తెల్లవారేసరికి బయలుదేరదామని సరైన స్థలం కోసం వెతికారు. ఇంతలో ఒక గుహ కనిపించింది. లోపలికి వెళ్ళారు. అక్కడ జంతువుల ఎముకలు కనిపించాయి. అంజమ్మ, అమ్మో, ఇది సింగయ్య ఇల్లులా ఉంది. ఆయన మనల్ని చూస్తే పట్టి చంపి తింటాడు అంది. పిల్లలిద్దరూ భయంతో గజగజ వణికిపోయారు. ఇప్పుడు చీకట్లో ఎక్కడికి వెళ్తాం? సింగమయ్య లేడు కదా, వచ్చాక చూద్దాం అన్నాడు కపిలయ్య. సింగమయ్య కుందేలు మాంసం తిని నెమ్మదిగా తన ఇంటికి బయలుదేరాడు. దూరం నుంచి సింగయ్య రాకను అంజమ్మ గమనించింది. కపిలయ్యకు చెప్పింది. అతను ఆమె చెవిలో గుసగుసలాడాడు. ఆమె దబదబా పిల్లలిద్దరు వీపులపైన రెండు దెబ్బలు వేసింది. వాళ్ళు ఏడుపు లంకించారు. పిల్లలెందుకు ఏడుస్తున్నారు? సింగ సింగమయ్య వినేలా బిగ్గరగా అడిగాడు కపిలయ్య. పిల్లల మాంసం కావాలని పిల్లలు మాంసం కావాలని ఏడుస్తున్నారు గట్టిగా జవాబిచ్చింది అంజమ్మ. అందుకోసమే కదా మనం ఇక్కడికి వచ్చింది. సింహం వచ్చే వేళయ్యింది. వచ్చాక చంపి కడుపు నిండా తిందురుగాని అని కపిలయ్య గంభీరంగా అన్నాడు. కపిలయ్య మాటలు విని సింగమయ్య హడలెత్తిపోయాడు. భయంతో పరుగులు లంఘించాడు. దారిలో చింత చెట్టు కింద కూర్చున్న చిరుతయ్యను కలిశాడు. ఎందుకు పరిగెత్తుతున్నావు అని అడిగాడు సింగమయ్య. సింగమయ్య సంగతంతా చెప్పాడు. మీ ఇంట్లో ఉన్నది కపిలయ్య కుటుంబం. వాళ్ళు మీ ఇంట్లోకి వెళ్తుండగా నేను చూశానని పక్క పక్కపక్క నవ్వాడు చిరుతయ్య. అనుమానంగా చూశాడు సింగమయ్య. ఒట్టు, అది ఖచ్చితంగా కపిలయ్య కుటుంబమే, నా కళ్ళారా చూశాను అన్నాడు చిరుతయ్య. అయినా కలగలేదు అయినా సింగమయ్యకు నమ్మకం కలగలేదు. అయితే మన ఇద్దరం తోకలు ముడివేసుకుని వెళ్ళి చూద్దాం, తుంటరి తుంటరి కపిలయ్య పని పడదాం అని చిరుతయ్య అన్నాడు. సరే అన్నాడు సింగమయ్య. ఇద్దరు తోకలతో గట్టిగా ముడి వేసుకొని గుహ వైపు వెళ్ళారు. దూరం నుంచి కపిలయ్య వీరిని చూశాడు. భార్యకు సైగ చేశాడు. ఆమె మళ్ళీ పిల్లల్ని దబదబా బాదింది. వారికి ఏమీ అర్థం కాక బిగ్గరగా ఏడ్చారు. ఏడుపు ఆపండి. సింహానికి మాయమాటలు చెప్పి తీసుకురమ్మని చిరుతయ్యను పంపానుగా. రాగానే చంపి తిందురుగాని కోపంగా కపిలయ్య అన్నాడు. సింగమయ్య అనుమానం బలపడింది. భయంతో హడలెత్తిపోయి పరుగులు తీశాడు. రాళ్ళు రప్పల్లో ముళ్ళు తుప్పలతో పడుతూ లేస్తూ ఒకటే పరుగే పరుగు. పాపం చిరుతయ్య తోక తెగిపోయింది. సింగమయ్యకు ఎడాపెడా దెబ్బలు తగిలాయి. పళ్ళు మొత్తం ఊడి. డాక్టర్ కొంగన్న మంచి మందులిచ్చినా కోలుకోవడానికి కొన్ని నెలలు పట్టింది.